బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
రాష్ట్రంలో అంబేద్కర్ రచించిన రాజ్యాంగం అమలు కావడం లేదని, లోకేష్ రాసిన రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని మాజీ డిప్యూటీ సీఎం పీడిక రాజన్న దొర తీవ్రంగా విమర్శించారు. భారత రాజ్యాంగ దినోత్సవం పురస్కరించుకుని సాలూరులో అంబేద్కర్ విగ్రహానికి మాజీ డిప్యూటీ సీఎం రాజన్న దొర పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ రాసిన రాజ్యాంగం నేడు ఆంధ్రప్రదేశ్లో అమలు కావడం లేదన్నారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేరలేదని, అడిగితే కేసులు పెడుతున్నారని, అదేవిధంగా రాష్ట్రంలో మానభంగాలు, హత్యలు పెరిగిపోయాయన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన ఆంధ్రప్రదేశ్కి ఒకసారి చూడండి, ఆయనేమో మంచి రాజ్యాంగం రాశారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నది రెడ్ బుక్ రాజ్యాంగం. ఆంధ్రప్రదేశ్లో ఉన్నది లోకేష్ ప్రవేశపెట్టే రెడ్ బుక్ రాజ్యాంగం. భారతదేశానికి బాబాసాహెబ్ మరి దాదాసాహెబ్ మన అంబేద్కర్ రాజ్యాంగం రాస్తే, ఇక్కడికేమో లోకేష్ గారేమో రెడ్ బుక్ రాజ్యాంగం రాశారు. మనం ఏది మాట్లాడినా తప్పే, నాకు ఇబ్బంది కలిగిందంటే తప్పే, నాకు పెన్షన్ రాలేదనే తప్పే, మాకు సూపర్ 6 పథకాలు అమలు చేయలేదనే తప్పే. అలాగే 50 సంవత్సరాలకి ఎస్సీలకు పెన్షన్ ఇస్తామన్నారు. 50 సంవత్సరాలు అందరూ పెన్షన్ ఇవ్వరు. 50 సంవత్సరాలకు పెన్షన్ ఇవ్వలేదు తప్ప వాళ్ళ మీద కేసు. బీసీలకు 50 సంవత్సరాలు పెన్షన్ ఇస్తామని అడిగారు, వాళ్ళకి పెన్షన్ ఇవ్వలేదని అడిగితే వాళ్ళ మీద కేసు. మీకు రేషన్ కార్డు లేదంటే మన మీద కేసు. ఎవరు అడిగితే వాళ్ళ మీద కేసులు పెట్టేసి భయపెడుతున్నారు అనమాట, భయభ్రాంతులు సృష్టిస్తున్నారు ఇక్కడ.